పివి అంటే మన్మోహన్ సింగ్ గారి మరణం అత్యంత బాధాకరం. ఆయన ఈ దేశాన్ని ప్రగతి పదంలో నడిపించటంలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అయితే వారికి ఆయన ఒక మాట చెప్తుంటారు, నేను అనుకోని ఆర్థిక మంత్రి కాలేదు, లేక నేను అనుకోని ప్రధానమంత్రి కాలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఫార్చునేట్గా అయినటువంటి మంత్రిని ప్రధానిని అని. అయితే ఇక్కడ మన్మోహన్ సింగ్ గారికి సంబంధించి వారు ఒకరోజు 1991లో నెదర్లాండ్స్ నుంచి ఆయన వచ్చున్నారట. వచ్చుంటే ఆయనకి ఇంట్లో 7:30 8 ప్లానింగ్ కమిషన్ బోర్డు చైర్మన్గా ఉన్నారు అంతకుముందు ఆర్బీఐ చేసి. ఫోన్ వచ్చిందంట. ఫోన్ రావడంతో వాళ్ళ బావమరిది ఎవరో ఫోన్ ఎత్తితే, నేను ఇట్లా అలెగ్జాండర్ని మాట్లాడుతున్నాను పిఎం ఆఫీస్ నుంచి అన్నారు. చెప్పండి అని అంటే, ఏం లేదు, పివి నరసింహారావు గారు చెప్పన్నారు, వారిని ఆర్థిక మంత్రిగా చేయాలని నిర్ణయించుకున్నాం అన్నారట. ఈయనకేం అర్థం కాలేదంట, ఆర్థిక మంత్రి అంటారేంటి, ఫోన్ చేసి ఫోన్లో చెప్తున్నారు ఏంది అని. ఆయన ఏదో మొత్తానికి మరలా ఇదిగో మాట్లాడండి అని ఆయనకి ఇచ్చారంట. ఆయన చెప్తే ఇదేదో ఆయన ఏదో క్యాజువల్గా చేసినట్లున్నారు, ఇవన్నీ నమ్మటానికి లేదని చెప్పని ఆయన వదిలేశారు. అయిపోయిన సబ్జెక్ట్ అయినా అందరితోటి. తర్వాత 3 రోజులకి పిఎం ఆఫీస్కి రమ్మని కబురు చేశారంట. ఈయన పిఎం ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ని, మీరు బాధ్యతలు తీసుకోవాలి, రేపు మీరు
ఆర్థిక మంత్రిగా
ఆర్థిక మంత్రిగా మీరు పోయి ప్రిపేర్ అయ్యి రండి అని చెప్పని చెప్పారు. ఆయన ఇదేంటండి అని అంటే, లేదు it's true, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పడంతో ఆయన పోయి ఓ జత బట్టలు తీసుకొని చక్కగా పోయి సరే ప్రధాన ఆ రోజు ఆర్థిక మంత్రిగా బాధ్యత స్వీకరించటం.
యా
తర్వాత పివి నరసింహరావు గారి అనంతరం ఆయన
తర్వాత ప్రధానమంత్రి అయ్యారు.
ప్రధానమంత్రిగా చేసినటువంటి సందర్భాల్లో 10 సంవత్సరాల పాటు ప్రధానిగా ఉండి, ఆ రోజు సోనియా గాంధీ గారు ఆ రోజు రాహుల్ గాంధీని చేయొచ్చు, ఒకానొక సందర్భంలో రాహుల్ గాంధీని చేసేటువంటి అవకాశం సౌలభ్యం వచ్చినా కానీ ఆమె ఎందుకనో రాహుల్ గాంధీని చేయలేదు.
అవును అవును
అది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తప్పు రాహుల్ గాంధీ విషయంలో. ఆయన సమర్థుడా అసమర్థుడా ఆయన ఏంటనేది చూపించుకునేదానికి అవకాశం ఏర్పడేది. అలాంటిది ఆయన చేయలేదు. చేయకపోవడంతో ఇవాళకి ఆయన ప్రధాని కాలేకపోతున్నారు.
అవును
సరే, ఆ సందర్భంలో వాళ్ళు ఆలోచించింది, సోనియా గాంధీ గారు ఒక సందర్భంలో ఒక మాట చెప్పారట కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, దేశం సురక్షితంగా ఉంటుంది, అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఎటువంటి సమస్యల్ని ఎదుర్కోదు, నష్టం జరగదు అని చెప్పని అన్నారు.
నష్టం
అంటే దాని ఉద్దేశం ఏంటి?
దాని ఉద్దేశం ఏంటంటే ఆయన అపకారి కాదు, ఆయన ఇటు దేశాన్ని ఇటు కాంగ్రెస్ పార్టీ రెండింటినీ కూడా సంరక్షించగలుగుతారు, జాగ్రత్తగా చూసుకోగలుగుతారు అనేది ఆ ఉద్దేశం.
Yeah yeah
సరే, అయిపోయింది. అయిపోయిన తర్వాత వారు మొత్తం ఎపిసోడ్లో ఈ 10 ఇయర్స్లో ఆ రోజు పివి నరసింహరావు, రాజీవ్ గాంధీ గారి దగ్గర నుంచి కొన్ని ఆలోచనలు మొదలైనవి. తర్వాత పివి నరసింహరావు గారు వారు కలిసి చేసినటువంటి ఆర్థిక సంస్కరణలో ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వీళ్ళన్నిటికీ కీలకమైనటువంటిది ఏంటంటే దేశానికి గేట్లు ఓపెన్ చేశారు, పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళని ఆకర్షించారు, ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసే అవకాశాన్ని పంపించారు, అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకునేటువంటి అవకాశానికి సౌలభ్యాన్ని క్రియేట్ చేశారు.
yeah
ఇవాళ వచ్చినటువంటి టెక్నాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, కార్లు కావచ్చు, ఫోన్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆ రోజు చేసినటువంటి ఒక సంస్కరణలే ఈ రోజుకి అవి బలంగా చేకూరినాయి.
yes.
సరే, ఇది అంటే 10 సంవత్సరాల పాటు ప్రధానిగా చేసిన వ్యక్తి గురించి చెప్పటం అని అంటే ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు ఈ దేశాన్ని ఇలా ముందుకు వెళుతుంది అని అంటే వారి యొక్క చేసినటువంటి కృషి, వారి కష్టం, వారి ఆలోచనలు ఇవన్నీ కీలకం.